This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number one eighteen. కథను రచించిన వారు నక్షత్ర గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. నువ్వేంటి అభి, నేను తననంటుంటే నువ్వు నా మీదకి విరుచుకుపడుతున్నావు అని అడిగింది షీల. తన మాటలకి అభి కొంచెం తడబడుతూ, యశ్వంత్ నిన్ను ఇష్టపడటం లేదని చెప్పేసి ఒకరిని మాట అనడం ఎందుకు ఆ సంజనకి అని తొందరలో మళ్ళీ పూర్తి పేరు నోరు జారాడు. జగదీశ్వరరావు మళ్ళీ అనుమానంగా అభి వైపు చూస్తుంటాడు. అదే ఆ సంజుకి నీకు ఎలాంటి సంబంధం లేదు షీలా. నువ్వు తిట్టుకోవాలంటే యశ్వంత్ని తిట్టుకో, కానీ ఏ సంబంధం లేని తనని ఎందుకు తిట్టడం అన్నాడు. ఆ సంజు కారణంగానే కదా యశ్వంత్ నాకు కాకుండా పోతున్నాడు. నా కోపం అంతా ఆ యశ్వంత్ కన్నా కూడా ఆ సంజు మీదనే. క్యారెక్టర్లెస్ లేడీ అని షీలా తిడుతుంటే అభి కోపం కట్టలు తెంచుకుంటూ షీలా అంటూ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని చేతితో నెట్టేశాడు. అది బల్లున సౌండ్ వస్తూ కింద పడి ముక్కలవుతుంది. అప్పటికి కానీ షీలా నోటికి తాళం పడలేదు. అభి ప్రవర్తన చూసి మళ్ళీ ఈ తండ్రి కూతురు షాక్ అవుతున్నారు. అనవసరంగా ఒక అమ్మాయి ఉసురు పోసుకోకు షీలా. తను ఏ కారణాల చేత యశ్వంత్కి దగ్గరైందో ఎవరికేం తెలుసు అన్నాడు. అభి మాటలకు ఇద్దరు స్తంభాలా నిలబడి చూస్తున్నారు. ఇక జగదీశ్వరరావు మాత్రం కంగారుతో గుటకలు మింగుతున్నాడు. అభి తనని కోపంగా చూస్తూ, ఆ సంజు నీకంటే ఎందులో ఎక్కువని అడిగావు కదా, చదువు ఆస్తి అందం కాకపోయినా గుణగణాల్లో ఎక్కువై ఉండొచ్చు. అందుకే యశ్వంత్ తనని ఇష్టపడుతుండొచ్చు. రిలేషన్ అని చెప్పి స్టార్ట్ చేసి తర్వాత తనతో ప్రేమలో పడి ఉండొచ్చు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకి ఉంటాయి షీలా. యశ్వంత్ సంజు అభిప్రాయాల్ని ఇష్టాల్ని కాదనటానికి నువ్వు ఎవరివి? నీకేం హక్కుంది అని కోపంతో గట్టిగా ప్రశ్నించాడు. ఆ మాటలకి తండ్రి బిడ్డ మ్యూట్ అయిపోయారు. నిన్ను బాధ పెట్టాలని ఇలా మాట్లాడలేదు షీలా. యశ్వంత్ నిన్ను ఎప్పటికీ చేరదీడని ఇప్పటికే నీకు బాగా అర్థమై ఉండాలి. నువ్వేమీ కుంటిదానివో గుడ్డిదానివో కాదు. నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నిన్ను అర్థం చేసుకునేవాడు నీ జీవితంలోకి వస్తాడు. యశ్వంత్ని మర్చిపోయి మూవ్ ఆన్ కావాలి, కానీ ఇలా చీకటి రూములో నీలాంబరిలా కూర్చొని నువ్వు సాధించేది ఏమీ లేదు. ముందు ఈ రూమ్ నుంచి బయటికి రా అంటూ తన చేయి పట్టుకొని బయటికి లాక్కొని వెళ్తుంటాడు. వదులభి, నన్ను ఆ రూంలోనే ఒంటరిగా ఉండనివ్వు అంది షీల బాధపడుతూ.
షటప్ షీలా, చెప్పేది విను అంటూ తనని బయటికి లాక్కొని వెళ్తుంటే జగదీశ్వరరావు కూడా వాళ్ళ వెనక వస్తున్నాడు. అభి తన్ని లాక్కొని హాల్లోకి తీసుకొచ్చి అక్కడ ఉన్న సోఫాలో పడేసి, బయట ప్రపంచం చూసి పరిస్థితులు తగ్గట్టు మారిపోవాలి కానీ మనం పట్టిన కుందేలకి మూడే కాలు అనుకొని మొండిగా కూర్చోకూడదు అన్నాడు అభి. షీలా ఆ మాటలు వింటూ కోపంతో మౌనంగా ఉంటుంది. అభి జగదీశ్వరరావు వైపు చూస్తూ, త్వరలో తనకి ఒక మంచి సంబంధం చూడండి అంకుల్, తనకు పెళ్లి చేస్తే గాని తనకు పట్టిన ఈ యశ్వంత్ పిచ్చి వదలదేమో అని తిట్టి, ఆ సంజుని మాటలు అనడం మానేసి నీ భవిష్యత్తు ఏంటో నువ్వు చూసుకో షీలా. ఇంకొకసారి ఆ రూమ్లో నీలాంబరిలాగా కూర్చున్నావని తెలిసిందో స్నేహితురాలువని కూడా చూడకుండా ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త అని చెప్పి తనని కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. ఛ, ఈ అభి ఒకడు అని తిట్టుకుంటూ షీలా అక్కడే కూర్చుంటే జగదీశ్వరరావు కంగారు పడుతూ రూములోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. ఫోన్ తీసి యశ్వంత్ మేనేజర్ మారుతీరావుకి ఫోన్ చేస్తున్నాడు. అతను ఆఫీస్లో ఉండి ఆ కాల్ చూసి అక్కడ ఎవరూ లేరని గమనించి పక్కకు వెళ్ళి లిఫ్ట్ చేసి, హలో సార్ చెప్పండి అన్నాడు. యశ్వంత్ సంజు అనే ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడని నీకు తెలుసా అని అడిగాడు. తెలుసు సార్, నేను కూడా విన్నాను అని అన్నాడు. ఆ సంజుని నువ్వెప్పుడైనా చూసావా అని అడిగాడు. చూడలేదు, ఆ అవకాశం నాకు ఎప్పుడూ రాలేదు సార్ అని చెప్పాడు. అయితే ఇప్పుడు అవకాశం తెచ్చుకొని మరీ ఆ సంజుని చూడు అని అన్నాడు. దేనికి సార్, తనని చూడమని ఎందుకంటున్నారు అని అడిగాడు మారుతీరావు. నాకెందుకో ఆ సంజు అంటే డ్రగ్ ఇండస్ట్రీ మీద కోర్టుకు వెళ్ళింది కదా ఆ సంజనానేమో, అదే అభి ఫ్రెండ్ సంజనానేమో అని నాకు అనుమానంగా ఉంది అని అన్నాడు. అది విని మారుతీరావు కూడా కంగారు పడుతూ, ఏంటి సార్ షాకింగ్ న్యూస్ చెప్తున్నారు అని అడిగాడు. నిజంగానే తను సంజన అయితే మనం చిక్కుల్లో పడ్డట్టే, పైగా నా వేలుతో నా కన్ను పొడుచుకున్నట్టే ఉంటుంది. ధనుంజయ్ చనిపోయినాక యశ్వంత్ నీ ద్వారా సంజన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూశాడు, వాళ్ళ కుటుంబం గురించి అన్నీ తెలుసుకున్నాడని చెప్పావు కదా అని అడిగాడు. హా, అన్ని విషయాలు తెలుసుకున్నాడు. తెలుసుకున్నాక యశ్వంత్ గారి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాండ్ నాకు తెలియకపోయేసరికి ఒక్కసారి ఆ టాపిక్ కూడా తీసుకొస్తే ఆ విషయాలు నీకెందుకు అంటూ నా మీద సీరియస్ కూడా అయ్యాడు.
అని చెప్పాడు మారుతీరావు. అయితే ఆ యశ్వంత్తో రిలేషన్ పెట్టుకుంది ఎవరు అనేది నాకు కన్ఫర్మ్ చేసి చెప్పు. అలాగే మన అనుమానం నిజమై సంజునే సంజన అయితే మాత్రం నువ్వు తన ఎదుట పడకుండా జాగ్రత్తగా ఉండాలి. తను నిన్ను చూస్తే మనం డేంజర్లో పడినట్టే, అది కూడా గుర్తుపెట్టుకో అని అన్నాడు. అలాగే సార్, నేను జాగ్రత్తగానే ఉంటాను అని అన్నాడు మారుతీరావు. తను ఎలా చూస్తావో నాకు తెలీదు. ఇప్పుడు ఆ సంజు మాత్రం యశ్వంత్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుందంట అన్నాడు జగదీశ్వరరావు. అవునా? అయితే ఏదో ఒక వంక పెట్టుకొని యశ్వంత్ గారి ఇంటికి వెళ్ళి చూసి వస్తాను. ఏదైంది మీకు ఫోన్ చేసి చెప్తాను అన్నాడు మారుతీరావు. సరే, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి జగదీశ్వరరావు ఫోన్ పెట్టేసి షీలాని పెళ్లి చేసుకోవడానికి ఎలాగైనా యశ్వంత్ని ఒప్పించు అంటూ జగదీశ్వరరావు ధనుంజయ్తో గొడవ పడటం జగదీశ్వరరావుకి గుర్తు తెచ్చుకుంటూ గతంలోకి వెళ్తాడు. ఫ్లాష్ బ్యాక్. పచ్చగా ఉండాల్సిన పొలాలు వడబడి జీవం లేని పంట కనిపిస్తూ ఉంటుంది. వాటి మధ్యలో ఉన్న దివ్య డ్రగ్ ఇండస్ట్రీ నుంచి ఆకాశంలోకి ఫ్యాక్టరీ పొగలు కక్కుతుంటే ఫ్యాక్టరీ నుండి వెలువడే కెమికల్ వ్యర్థ పదార్థాలు అక్కడ ఉన్న కాలువలో కలుస్తూ ఆ నీళ్లు కలుషితమై పొలాల్లోకి ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నీటి వల్ల పొలాలు దెబ్బతింటూ ఉంటాయి. ఆ ఫ్యాక్టరీకి కొంచెం దూరంలో ఒక చిన్న ఆఫీస్ కనిపిస్తుంటుంది. ఆ ఆఫీసులో యశ్వంత్ తండ్రి ధనుంజయ్ గారు హుందాగా కూర్చొని కనిపిస్తుంటారు. వారికి ఎదురుగా జగదీశ్వరరావు కూర్చొని కనిపిస్తుంటాడు. ఎన్నిసార్లు చెప్పాలి జగదీశ్వరరావు నీకు, నా ముగ్గురు పిల్లలంటే నాకు ప్రాణం. ఇంకా యశ్వంత్ అయితే నా ఊపిరి. యశ్వంత్కి ఇష్టం లేనిది వాడికి సంబంధించింది ఏది కూడా చేయను. ఐదు సంవత్సరాల యశ్వంత్ నేను ఇక్కడ ఉండను నానా, వెళ్ళిపోతాను అంటే నా కొడుకు ఇష్టానికి గౌరవిస్తూ వాడిని విదేశాలకు పంపించాను. నా కొడుకు ఇష్టాలకి అంత గౌరవం ఇచ్చే నేను నా కొడుక్కి ఇష్టం లేని నీ కూతుర్ని పెళ్లి చేసుకోమని ఎలా అడుగుతాననుకున్నావు అన్నాడు. యశ్వంత్కి మీరన్నా కూడా ఊపిరే ధనుంజయ్. నువ్వు చెప్తే యశ్వంత్ నీ మాట హండ్రెడ్ పర్సెంట్ కాదనడు. ఖచ్చితంగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. నా కూతురు మీ యశ్వంత్ మీద పీకలోతు ప్రేమలో ఉంది. నాకున్న ఒక్కదాని ఒక కూతురు కోరిక తీర్చాలని ఈ తండ్రికి ఉండదా చెప్పు. దయచేసి యశ్వంత్ షీలాని పెళ్లి చేసుకోమని ఎలాగైనా యశ్వంత్ని ఒప్పించు అంటూ ధనుంజయ్ చేతులు పట్టుకొని అడుగుతున్నాడు జగదీశ్వరరావు.
నా కొడుక్కి ఇష్టం లేకుండా నేను ఏది బలవంతం చేయను. యశ్వంత్కి ఇష్టమైన అమ్మాయితోనే వాడి జీవితం ముడిపడాలి అనేది నా చిరకాల కోరిక. వెళ్ళి నీ కూతురికి నా కొడుకుని మర్చిపోమని నచ్చ చెప్పి తనకి వేరే సంబంధాలు చూసుకో అంటూ ధనుంజయ్ సీరియస్ అవుతుంటాడు. అలా అనకు ధనుంజయ్, నువ్వు ఈ ఊరుకు వస్తున్నావని తెలిసి ఇక్కడైతే నువ్వు నాకు ఫ్రీగా దొరుకుతావని నిన్ను బతిమలాడదామని ఇక్కడి వరకు వచ్చాను అంటూ జగదీశ్వరరావు ధనుంజయ్ని రిక్వెస్ట్ చేస్తుంటాడు. అదే సమయంలో ఆ ఆఫీస్ బయట మారుతీరావు విదేశాల్లో ఉన్న యశ్వంత్తో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. మా నాన్నగారికి ఎప్పటి నుంచో ఫోన్ ట్రై చేస్తున్నాను, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మా నాన్నగారు ఆఫీసులో లేరా అని అడుగుతున్నాడు యశ్వంత్. అదే సమయంలో అక్కడి నుంచి కొంచెం దూరంలో సంజన కొంతమంది రైతుల్ని కూడగట్టుకొని దివ్య డ్రగ్ ఇండస్ట్రీని తీసివేయాలి అంటూ నినాదాలు చేస్తూ వస్తుంటుంది. మారుతీరావుతో ఫోన్ లైన్లో ఉన్న యశ్వంత్కి లైట్గా సంజన గొంతు వినిపిస్తూ ఆ నినాదాలు కూడా వినిపిస్తూ ఉంటాయి. యశ్వంత్ అడిగిన దానికి మారుతీరావు సమాధానం చెప్తూ, మేమిప్పుడు సిటీలో లేము సార్, దివ్య డ్రగ్ ఇండస్ట్రీ ఉన్న ఊర్లో ఉన్నాము. అంటే దివ్య డ్రగ్ ఇండస్ట్రీ దగ్గరికి వచ్చాము అన్నాడు. అవునా, అక్కడికి వచ్చారా? అక్కడ నాన్నగారు ఏం చేస్తున్నారు అని అడిగాడు యశ్వంత్. జగదీశ్వరరావు అక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చాడో మారుతీరావుకి తెలుసు కాబట్టి ఆ విషయం చెప్పలేక, ఇక్కడ ఫ్యాక్టరీ కారణంగా పంట పొలాలు నాశనం అవుతున్నాయని ఫ్యాక్టరీ క్లోజ్ చేయాలని గొడవలు జరుగుతున్నాయి కదా సార్, ఆ ఉద్దేశంతో సార్ ఇక్కడ వేరే అధికారులతో మాట్లాడుతున్నారు అంటూ ఏదో కవర్ చేశాడు. అలాగా అని యశ్వంత్ అంటూ ఉండగా సంజన రైతులతో కలిసి నినాదాలు చేస్తూ దగ్గరికి వస్తుంటే లైన్లో ఉన్న యశ్వంత్కి ఇంకా క్లియర్గా వినిపిస్తూ ఉంటాయి. ఏంటి అక్కడేదో గొడవగా వినిపిస్తుంది అని అడిగాడు యశ్వంత్. అదే సార్, రైతులు ఫ్యాక్టరీ తీసివేయాలని నినాదాలు చేస్తూ వస్తున్నారు అని చెప్పాడు. రైతు నినాదాలు చేస్తున్నారా? ఒకసారి ఫోన్ స్పీకర్లో పెట్టు, వాళ్ళేం మాట్లాడుతున్నారో నేను వింటాను అన్నాడు యశ్వంత్. సరే సార్ అని చెప్పి మారుతీరావు ఫోన్ స్పీకర్ ఆన్ చేశాడు. సంజన మరికొంతమంది రైతులతో నినాదాలు చేస్తూ దగ్గరికి వచ్చింది. మారుతీరావును చూసి అక్కడ ఆగారు. ఏంటమ్మా మీ గొడవ అని అడిగాడు మారుతీరావు. మాది గొడవ కాదు, గోడు. నా పేరు సంజన, రెండెకరాల పొలం ఉన్న రైతు బిడ్డని. వీరందరూ మా తోటి రైతులు అని సంజన పరిచయం చేసుకోవటం యశ్వంత్కి క్లియర్గా వినిపిస్తూ ఉంది.
సంజన అని మనసులో ఆ పేరుని గట్టిగా నాటుకున్నాడు. అసలు దేని గురించి ఇక్కడికి వచ్చారు అని అడిగాడు మారుతీరావు. మీ ఫ్యాక్టరీ కారణంగా మా పొలాలు పండటం లేదని మా రైతులు ఒకసారి మీ ఫ్యాక్టరీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అయినా కూడా ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు ఈ డ్రగ్ ఇండస్ట్రీ ఓనర్ ఇక్కడికి వచ్చారని తెలిసింది. మేము స్వయంగా ఆయన్ని కలవడానికి వచ్చాము. ఈ ఫ్యాక్టరీ గురించి మేము కోర్టుకు వేయాలి అనుకుంటున్నాము అని అంటుంది రైతులతో సంతకాలు పెట్టించుకున్న అప్లికేషన్ పేపర్ని చేతిలో పట్టుకొని. తన మాటలు వింటున్న యశ్వంత్కి సంజన మీద అక్కడే కోపం వస్తుంటుంది. మా సార్ లోపల వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీతో మాట్లాడటానికి కుదరదు అన్నాడు మారుతీరావు. ఎందుకు కుదరదో మేము చూస్తాము అని ఇండస్ట్రీ తీసివేయాలి, ఇండస్ట్రీ తీసివేయాలి అంటూ సంజన నినాదాల గొంతు యశ్వంత్కి క్లియర్గా వినిపిస్తుంటే, మా నాన్న ఎలాగో ఆ ఫ్యాక్టరీ తీసే ఆలోచనలోనే ఉన్నాడు కదా, అయినా కూడా మా నాన్న దగ్గరికి ఈ సంజన ఎవరో నినాదాలు చేస్తూ మా నాన్నని డిస్టర్బ్ చేస్తుందా అని అనుకున్నాడు యశ్వంత్. యశ్వంత్ లైన్లో ఉన్నాడు కాబట్టి మారుతీరావు మంచితనం నటిస్తూ, మీరు కాస్త శాంతించండి, ఇక్కడ గొడవలు చేయకండి, మా సార్తో ఒకరు వెళ్ళి మాట్లాడడానికి పర్మిషన్ ఇస్తాము, మీలో ఎవరు వెళ్ళి మాట్లాడతారో నిర్ణయించుకోండి అన్నాడు మారుతీరావు. ఈ ఫ్యాక్టరీ కారణంగానే ఈ చుట్టుపక్కల పొలాలు పండటం లేదని నువ్వే కదమ్మా తెలుసుకుంది, నువ్వే వెళ్ళి ఆ ఓనర్తో మాట్లాడు అన్నారు మిగతా రైతులు సంజనతో. సరే అని నేను వెళ్ళి మాట్లాడతాను అంది సంజన. కాసేపు వెయిట్ చేయండి, నేను మిమ్మల్ని పంపిస్తాను అన్నాడు మారుతీరావు. ఆ మాటలన్నీ యశ్వంత్కి క్లియర్గా అర్థమై ఫోన్ పెట్టేసి కొన్ని క్షణాలు సంజన గొంతుని గుర్తు తెచ్చుకొని తర్వాత కాస్త నిర్లక్ష్యంగా వదిలేసి అక్కడి నుండి ఆఫీస్ వర్క్ చూస్తుంటాడు. కానీ ఎంత ఆఫీస్ వర్క్లో ఉన్నా యశ్వంత్ ఆలోచన మాత్రం సంజన ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నినాదాలు చేయటమే గుర్తొస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరిగింది? సంజన వెళ్ళి ధనుంజయ్ గారిని కలిసిందా? వారితో మాట్లాడిందా? ధనుంజయ్ జగదీశ్వరరావు మధ్య ఇంకేం జరిగింది? ధనుంజయ్ గారు చనిపోవడం వెనుక మారుతీరావు పాత్ర ఎంత? తెలుసుకోవాలి అంటే ఆసక్తికరంగా సాగే వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.